Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, నీకు ఏముందని ప్రత్యేకంగా పీకాలి బ్రదర్ అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఐకాన్ బాబుకి గీతా ఆర్ట్స్ పెయిడ్ స్టాఫ్ తప్ప రియల్ లైఫ్లో ఫ్యాన్స్ అంటూ ఎవరూ లేరని. మొన్నటిదాకా మెగాస్టార్ ఫ్యాన్స్ మోస్తే బ్యాంకబుల్ స్టార్ అయినోడు ఈ ఐకాన్ బాబు. ఇక ఇయాల్టి రోజున నాకు ఆర్మీ ఉందని అదని ఇదని సొల్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడనమాట. వాకే, అదేదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు. కానీ అఫీషియల్గా మూవీ ఈవెంట్స్లో ఇంకో ఫ్యాండమ్ని ట్రిగ్గర్ చేసేలాగా ఎవడో తన పెయిడ్ ఆర్మీ గాడు పేమెంట్ కోసం డిస్ప్లే చేస్తున్న ఒక ప్లకార్డ్ని ఉద్దేశిస్తూ ఐకాన్ బాబు ఓవర్ చేయడం ఎవరికి అస్సలు నచ్చలేదు. ఇక్కడ చూస్తున్నాం కదా, క్లియర్గా పీకే అనే అక్షరాలు హైలైట్ అయ్యేలా రాయించిన ఒక చిల్లర ప్లకార్డ్ ప్లే చేస్తున్న ఒక లత్కోర్ గాడిని ఉద్దేశిస్తూ ఆర్మీ ఆర్మీ అని కళ్ళు తాగిన కోతిలా ఊగిపోయాడు చెన్నైలో మన ఐకాన్ బాబు. నిజంగా దీన్ని దిగజారుడుతనం అని కూడా అనలేం, ఎందుకంటే ఆ పదం కూడా సిగ్గుతో చచ్చిపోద్ది ఐకాన్ బాబు బిహేవియర్ని తనతో పోల్చినందుకు. టోటల్ టాలీవుడ్ హిస్టరీలోనే ఇంత చిల్లర బిహేవియర్ కలిగిన ఆర్టిస్ట్ ఇంకోడు లేడంటే అతిశయోక్తి కాదు. ఎక్కడో సోషల్ మీడియాలో నిబ్బా ఫ్యాన్స్ సరదాకి టీజ్ చేసుకోవడానికి వేసుకున్న స్లోగన్స్ని ప్లకార్డ్స్లా ప్రింట్ చేయించుకొని వాటిని తన అఫీషియల్ ఈవెంట్స్లో పెయిడ్ గాళ్ళ చేత ప్రదర్శించుకోవడమే కాకుండా అవి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హైలైట్ అయ్యేలా చేసిన ఐకాన్ బాబు బుద్ధిని ఎలా పొగడాలో కూడా అర్థం కావడం లేదని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు.
ரொம்ப கியூட்டா I call my fans. ஒரு ஜோவியலா, ஒரு சரதாగా, ஒரு ஃபீலிங்கோட என் ஃபேன்ஸ் ஆர்மின்னு சொல்லுவேன். Army, my dear army, I ரொம்ப கியூட்டா I call my fans. ஒரு ஜோவியலா, ஒரு சரதாగా, ஒரு ஃபீலிங்கோட என் ஃபேன்ஸ் ஆர்மின்னு சொல்லுவேன். Army, my dear army, I.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.